మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మీరు Prabhas గారికి పరిచయం అయినప్పుడు వాళ్ళ నాన్నగారు అప్పటికి ఉన్నారు కదండీ?
ఉన్నారండి.
ఉన్నారు కదా! ఆ! క- మీరు కలిసి మాట్లాడడం అది జ- జరుగుతూ ఉండేది అప్పుడు వాళ్ళ నాన్నగారితోటి?
నేను ఎక్కువ అంకుల్తోనే ఉండేవాడిని యాక్చువల్గా. ఏంటంటే మార్నింగ్ ఆయనకు మార్నింగ్ లెగిసి ఫైవ్ థర్టీకి ఆయనకి లేపేసి తను రెడీ అయ్యి వచ్చేసరికి ఒక half an hour forty minutes, ఆ ఫార్టీ మినిట్స్ నేను కిందకి దిగి అంకుల్తోని ఆంటీతోని సరదాగా టీ తాగుకుంటూ ఒక అరగంట సేపు అన్ని జోకులు వేసుకుని నవ్వడంలో ఆయన అంత ఎంజాయ్ చేసేది ఎవ్వరు నవ్వరు.
ఓకే.
ఆ నవ్వులో తెలిసిపోద్ది, నవ్వడం వేరు, హాహా నవ్వడం వేరు.
హ్మ్. హ్మ్.
ఆయన నవ్వులో అసలు అలాగా అసలు ఓపెన్గా ఆయన అంత సరదాగా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఇంటెన్షన్స్ ఒక హీరోయిన్ మెయింటైన్ చేయాలంటే మాట్లాడదాం. ఆ దీంట్లో ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ ఆయనతో కూర్చొని ఆంటీతో కూర్చొని కూర్చొని మాట్లాడుకుని ఒక హాఫ్ అన్ అవర్ మేము ఫుల్ ఎంజాయ్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
తర్వాత మా వర్క్లకి బాబుతో వెళ్ళిపోయారు.
తర్వాత పాపం ఆయన కాలం చేసిన తర్వాత, అంటే మీరు Prabhas గారితో ఉండడం జరిగింది కాబట్టి అడుగుతున్నాను. ఏ పాపం ఎంత ఫీల్ అయి ఉంటారండి ఆయన? ఆయన మెంటల్ కండిషన్ ఎలా ఉంటుంది అప్పుడు Prabhas గారిది?
ఎవరిదండి ఆయన బయటపడరు, బట్ లోపల అసలు పిచ్చ ఇష్టం డాడీ అంటే.
హ్మ్. హ్మ్.
అసలు అంత కరెక్ట్గా నాకు ఏమో నాకు చెప్పాలో తెలియదు కానీ ఇంకా ఒక అడవి రాముడు అడవి రాముడు సినిమాలో కిస్ సీన్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఫోన్ చేసి డాడీ నేను కిస్ పెట్టచ్చు లేదు సినిమా కదా నాన్న పెట్టేస్తాను, అలా ఉంటారు వాళ్ళిద్దరు. ఇంకా అసలు చూస్తే అనిపిస్తుంది ఇంకా అసలు ఇంకా ఒక ఎప్పుడైనా షూటింగ్ గ్యాప్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని, హీరో గారు లేరు, కృష్ణరాజు గారు లేరు, ఆయన ఒక సెంట్రల్ మినిస్టర్, అంత పెద్ద స్టారు, ఈయన ఒక స్టార్, ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది చూస్తే మనకే ఈర్ష్య వచ్చేస్తుంది.
ఆ! అందరూ కూర్చొని చికెను.
ఉన్న లిమిటెడ్ ఫ్యామిలీ గట్టి లెక్కెడతో పదిహేను మంది లేరు మా ఫ్యామిలీలో, కనీసం ఒకరికొకరు మాట్లాడుకోవడానికి టైం లేదు చూడడానికి.
హ్మ్.
ఇక అంతే. ఇంకా ఆ కల్చర్ ఆయన పెద్ద ఆయన అలవాటు చేశారు బాగా.
హ్మ్.
వాళ్ళందరూ ఫ్యామిలీస్ ఎక్కడున్నా దీపావళికి కంపల్సరీగా బాబు ఇంటికి రావాల్సిందే. ఎవరెవరింట్లో పూజలు దీపావళి చేసుకొని వచ్చేసి, ఇక లేడీస్ కూడా ఈ టెన్ థౌజండ్ వాళ్ళు ఉంటారు కదా, అది వేసేస్తారు మీద.
హ్మ్. ఆ!
అదేమన్నా పిచ్చిగా తూరేగా ఏంటి అలా ఎంజాయ్ చేస్తారు.
చిన్న ఓహ్ my God! అవును. హ్మ్.
అదంతా అక్కడ పెట్టిందే. మేము బిల్లా షూటింగ్లో ఉన్నప్పుడు, మలేషియాలో ఉన్నప్పుడు కూడా పెద్ద ఆయన మలేషియాలో ఉన్నారు.
హ్మ్.
ప్రతి ఇంటికి ఫ్రూట్స్, స్వీట్స్ అండ్ క్రాకర్స్, ఇంత పెద్ద బ్యాగ్ ప్రతి ఇంటికి, ప్రతి టెక్నీషియన్ ఇంటికి, ప్రతి ఆర్టిస్ట్ ఇంటికి పంపించేవారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆయనకి బాగా అదే బాబుకి అలవాటు, షూటింగ్ అయిపోయిన వెంటనే అందరికీ సాంగ్ ఉంటే సాంగు, ఫైట్ ఉంటే ఫైటు, ఏది ఉంటే అది అందరికీ కూడా ఇది చైన్స్ are watches ఏదో ఒకటి అట్లాగా అలవాటు ఆయనకి.
హ్మ్. హీరోయిన్స్ అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఇందాక మీరు. ఆయనతో ఉన్న అనుబంధం ఏమైనా ఒక మాటలో చెప్పగలుగుతారా?
ఫస్ట్ నేను ఆయన్ని షూటింగ్కి వెళ్తున్నానంటే అదొక ఎక్సైట్మెంట్ అండి.
హ్మ్.
కాకపోతే నాకు ఆ రోజు డేట్ కుదరలేదు. ఇక హరీష్ గారు అయితే ఇంకా నా కోసం ఆయన చెప్పారు, నీకు రెండే రెండు రోజులు ఉంటుంది, మంచిదే మంచిది ఉంటుంది, అది మాత్రం కంపల్సరీగా నేను చెప్తున్నాను శ్రీను.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు వేషం అనేది నేను చెప్పలేను, బట్ టూ డేస్ వర్క్ ఉంటుంది నీకు, అందులో ఒక రోజు క్లాష్.
అయ్యో!
అది మిర్చిలో బ్రహ్మానందం గారు కాంబినేషను, అది ఇది ఇంకా లాస్ట్ మినిట్లో ఆ నెక్స్ట్ డే కూడా ఆయన కాంబినేషన్ ఉంటే వెళ్ళడానికి అవ్వదు.
హ్మ్.
బ్రహ్మానందం గారే నువ్వు వెళ్ళి పర్లేదు అని చెప్పి అప్పుడు ఆయన ద్వారా ఆయన వలన పరిగెట్టి పరిగెట్టి పొల్లాచి వెళ్ళి షూటింగ్కి వెళ్ళి హరీష్ గారిని కన్విన్స్ చేయడానికే నాకు ఒక ఫోర్ అవర్స్ పట్టింది.
హ్మ్. అయ్
ఎందుకంటే ఆ మారిడాల సాంగ్స్ అవన్నీ నన్ను అనుకున్నారు ఆయన.
హ్మ్.
ఆయన షూట్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎక్కడ వెయిట్ చేస్తారు ఆ టైంలో ఆయన చూసేసరికి అలాగా మేము ఉండిపోయారు.
హ్మ్.
ఫస్ట్ చూడడానికి ఎక్సైట్మెంట్. ఎప్పుడు నేనంటే క్లోజ్గా నేను ఎప్పుడు డైరెక్ట్గా నేను చూడలే. చూసేసి ఆ రోజు సీన్ అంతా ఆయన ఎంజాయ్ చేసినాక, అమ్మా ఈ సీన్ పండుద్ది సినిమాలో, ఆయన ఫస్ట్ కాంబినేషను బాగుంటుంది అని బాగా అసలు ఎంజాయ్ చేస్తూ చేసిన సీన్ అది.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే వాళ్ళు ఆయన లైవ్ కవరేజ్ కూడా పెట్టేశారు అక్కడ, కెమెరా క్యాప్చర్ చేశారు, రియల్గా నవ్వేది ఆయన అప్పటికప్పుడు స్పాంటేనియస్ నవ్వేది మొత్తం క్యాప్చర్ చేశారు.
అవును. ఆ! ఆ! పెట్టారు. యూట్యూబ్‌లో పెట్టారు. అవును. అవును. హుహు.
ఏదో అండి ఆయన తెలియని ఒక ఆయన చూస్తుంటే అలా ఉండిపోద్ది. ఆయన మనల్ని ఏం అనరు, ఆయన మనల్ని చూడరు, అది ఏం మాట్లాడకపోయినా షూటింగ్లో మనం పనిచేస్తున్నా ఆయన ఎక్కడ కూర్చుని అలా చూస్తుంటాం మనం ఆయన
అయస్కాంతం అలా లాగేస్తుంది.
అంతే.
హ్మ్.
మేబీ ఆయన ఎవరితో అంటే అలాగని మామూలు మాట్లాడడం సరదాగా మామూలుగా ఉంటారు ఆయన, అస్సలు ఏమి ఇంకా అదొక అంతే, అదొక పవర్.
హ్మ్. <laughs> మీరే ఒక లోకంలోకి వెళ్ళిపోతున్నారు పవన్ కళ్యాణ్ పేరు చెప్తుంటేనే.
అవును, అంటే నాకు పర్సనల్గా సిద్ధప్ప సీన్ అని పేరు వచ్చింది గబ్బర్ సింగ్ నుంచి.
<laughs> అవును.
ఆ విషయంలో హరీష్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన
ఆయన బాడీ మేనరిజంతో మీ డైలాగ్స్ చెప్పడం.
చాలా అంటే ఏ విధంగా ఆర్టిస్ట్ కంఫర్ట్ చూసుకునే డైరెక్టర్ అండి.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి, డేట్ ప్రాబ్లం కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా ఈగోస్టిక్గా వెళ్ళిపోతే మనకి కుదరదు.
నిజం.
ఆయన ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఏ షూటింగ్కి వెళ్ళాలి, ఎన్నింటికి వెళ్ళాలి, ఆహా మూడున్నరకి వెళ్ళాలి కదా, లంచ్ బ్రేక్ అయిన తర్వాత నీ షార్ట్లు తీసి పంపించేస్తాను. జనరల్గా ఎవరు అనరు. అంటే పెద్ద హీరో అన్నాక ఎమ్మో ఎక్కడ ఎవరు ఎవరు అంటారు అని భయం.
నిజం.
Let it be artist, కూర్చొని ఉండమనండి, తర్వాత చూద్దాం, ఒకవేళ వెళ్తే వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళమని చెప్పరు.
ఆ!
ఆయన మాత్రం ఆ విషయంలో సూపర్. హరీష్ గారు మాత్రం ఎప్పుడు గబ్బర్ సింగ్ అప్పుడు నేను ఒక ఆరేడు సినిమాలు చేశాను.
హ్మ్.
అలాంటి పెద్ద సినిమా చేస్తూ ఆరేడు సినిమాలు నేను వెళ్ళి చేసి వచ్చేసాను. కానీ ఆయన తెలుసు ఆ రెండు రోజులే సీన్. ఆ రెండు రోజుల్లో నేను ఒక రోజు ఇంక నేను నాకు అసలు టెన్షన్ మామూలుగా లేదు.
హ్మ్.
అంటే మన మీద పెట్టుకున్న నమ్మకం మనకి మన చే తెలిసి చేసింది కాదు అది, బై బై మన దరిద్రం కొద్ది ఆ టైంకి అలా
కానీ అలా ఆహ్, రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది కొంచెం కష్టమే.
చాలా కష్టం అండి.
హ్మ్.
అంటే అదే అంటున్నాను కదా, అదృష్టం ఏంటంటే అందరి హీరోల దగ్గర మనకి ఆ ఆ యాక్సెస్, పర్లేదు శ్రీను ఏది లేకుండా పాపం ఉండదు, చూడండి వీలుంటే అడ్జస్ట్ చేయండి అని చెప్పే హీరోలే తప్ప అస్సలు మన అదొక అదృష్టం నాది.
హ్మ్. హ్మ్. నిజం.
వాళ్ళే ఏమాత్రం మరి వాళ్ళు నో అన్నా ఇంకా అసలు నో.
నిజం. ఇండస్ట్రీలో ఇగో అనేది చాలా ఎక్కువుంటుంది.
చాలా
చాలా ఎక్కువుంటుంది. వాళ్ళు ఇగో సాటిస్ఫై చేయాలి అనంటే గనక మనం చాలా స్ట్రగుల్ అవ్వాలి.
ఎస్పెషల్లీ ప్రూవ్డ్ స్టార్లకి ఉండదు, అసలు లేని వాళ్ళకి ఉండదు, అసలు ఉన్న వాళ్ళు అన్న వాళ్ళకి మాత్రం అసలు ఉండే ఏకైక అసెట్ అయ్యో.
ఆ! అవును. అవును.
ఎందుకంటే what we are ఈరోజు చూస్తారు, రేపు చూడరు. ఒకప్పుడు ఒకళ్ళు, ఇంకొకడు ఇంకొకళ్ళు, ఇంకొకడు ఇంకొకళ్ళు. రేపు అనేది మనది కాదు.
అవును. అవును.
ఉన్న ఈ రోజును కూడా మనం అన్నిటితో చంపేసుకుంటే ఆ రేపు ఉండదు, ఆ ముందు రోజుది ఉండదు.
నిజం.
నా ఫీలింగ్.
అవును.
నిన్ను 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 చూసి నవ్వుతున్నారంటే let it నవ్వించు, ట్రై చేయి ఇంకా బాగా నవ్వించడానికి, లేదంటే కామ్గా ఉండు. నా వల్లనే నవ్వుతున్నారని వచ్చినప్పుడు ఆర్టిస్ట్ చచ్చిపోయాడు లెక్క. అది నేను బలంగా నమ్ముతాను. నా భయం, నా గబ్బర్ సింగ్ నుంచి విపరీతమైన భయం అండి.
హ్మ్.
నా మనసులో మాట అది. అమ్మో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే నవ్వుతారు, ఎట్లా చేస్తే నవ్వుతారు, ఒకవేళ ఇది చేస్తే నవ్వుతారా లేదా, ఒకవేళ ఇది ఎడిటింగ్లో పోద్దా, ఇదో భయం.
హ్మ్. హ్మ్. <laughs> ఇదో భయం ఉంటుంది కదా!
ఒకవేళ ఇది ఎడిటింగ్లో పోతే అమ్మా ఈ సినిమా పోయింది, ఇట్లాగా ఇలాంటి భయాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
Artist is very insecured. మరి ఆర్టిస్టులు అందరూ కూడా నేను చెప్పట్లేదు, నేనైతే I'm very insecured. ఎందుకంటే యాక్టింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు ఏం చేయగలనా లేదా, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఉన్న మట్టుకు నాకు అదృష్టం ఏంటంటే మేము మామూలుగా వచ్చిన ఇండస్ట్రీ కొత్తలో వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు వీళ్ళందరూ ఇప్పుడు డైరెక్టర్లు అయిపోయారు.
హ్మ్. హ్మ్. ఆ!
సో అదొకటి మా గోల్డెన్ పీరియడ్.
అవును.
సో చెప్తే వినే డైరెక్టర్స్, మనం కూడా చెప్పే అంత చొరవ తీసుకుని డార్లింగ్ ఇది చేద్దామా ఇది చేద్దాం, ఇట్టగైతే బాగుంటుంది, ఇది ఒక దగ్గర చూశాను ఇది బాగుంటుంది, చెయ్యి బాగుంటే it's fine, బాగుంటే ఎవరు కాదంటారు.
<laughs> హ్మ్. హ్మ్. అవును.
అది మనకి ఒకప్పుడు అయితే అలాగే నాకు వినాయక్ గారు చెప్పారు,
హ్మ్.
నీ కెరియర్ నీకు బాగుండాలి అంటే నీ యాక్టింగ్ నువ్వు చేసుకో.